Mithuna రాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. రాశిలోనే కుజ భగవానుడు స్తంభ సంచార స్థితిలో ఉండడం, వ్యయంలో దేవగురు బృహస్పతి సంచార స్థితిలో ఉండడం, రాజ్యస్థానంలో చతుర్గ్రహ కూటమి, రాజ్యస్థానంలోనే షష్ఠగ్రహ కూటమి, రాజ్యస్థానంలోనే పంచగ్రహ కూటమి, మళ్ళీ తిరిగి రాజ్యస్థానంలోనే చతుర్గ్రహ కూటమి సంచార స్థితితో ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో అనేక రకాల మార్పులు కోరుకుంటుంది. కనుక గతంలో చేసే విధానంగా నేను ఇప్పుడు అలాగనే బిజినెస్ చేస్తాను, గతంలో చేసే ఉద్యోగంలో నేను ఇలాగనే కొనసాగుతాను అంటే గ్రహాలు ఊరుకో. కొత్త సాధన, కొత్త ప్రయత్నము, కోచింగ్లు, అలాగనే ఆహార నియమాలు, ఆరోగ్య పరిస్థితులను మీరు అవలంబించుకోగలిగితే వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారంలో, సకల కార్యక్రమాల్లో అన్నింటా విజయం కలుగుతుంది. ముప్పై సంవత్సరముల తర్వాత శని భగవానుడు మీనరాశిలోకి సంచారం చేయడం అనేటువంటిది ఒక అనూహ్యమైన మార్పు. ధర్మబద్ధంగా ఉన్నారా అద్భుతమైన విజయం మిథున రాశి వారి సొంతం. లేదా అనారోగ్యాన్ని పట్టించుకోలేదా శరీరము అంటే క్షీణింపచేయడం, అంటే షుగరు, థైరాయిడు, వైరల్ ఫీవరు, అనారోగ్య పరిస్థితులు, నరాల బలహీనత, అలా అనేక రకాలమైన సమస్యలు మిమ్మల్ని వెంటాడే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. కొన్ని వేల వీడియోల్లో ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే నవగ్రహ దేవతల యొక్క స్మరణ, ధ్యానము, లేఖనము, కార్యక్రమంలో పాల్గొనే సమయం ఆసనమైందని చెప్పి గుర్తు పెట్టుకోగలగాలి. కనుక మీ వ్యక్తిగత జాతకంలో గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ఏ గ్రహానికి ఎంత స్మరణ చేయాలి, ఎంత లేఖనం రాయాలి, ఏ కార్యక్రమాలు విధి విధానాలు ఆచరింపచేయాలో వ్యక్తిగత జాతకంలో తెలుసుకుందాం. కష్టాలకు స్వస్తి పలుకుదాం, ఐశ్వర్యానికి స్వాగతం పలుకుదాం. అనేక రకాలమైనటువంటి మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారు, స్వయం వృత్తులు, సేవా రంగాలు, వ్యాపారులు, ప్రభుత్వ ఉద్యోగులు ఉండబడిన వారు, సాఫ్ట్వేర్ హార్డ్వేర్ రంగంలో ఉండబడిన వారు నిత్యం ఆరోగ్యం, ధనం, సంపద, సమయం, అప్రమత్తత అవసరమని చెప్పి గుర్తు ఎరగాలి.